Okay, hi friends, welcome to Subbu Allagadda. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. అబ్బా వద్దులేండి ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఒక చిన్న ఫస్ట్ ఏంటంటే నిన్నటి వీడియోలో మీరు చూసింటారు నేను జాంపండ్లు తెచ్చినది. సో ఏంటంటే ఒక రోజల్లా మనం పెట్టనీకి అస్సలు ఇంత అంటే ఇంత కూడా ఒక గంట కూడా రెస్ట్ ఇవ్వకుండా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రైన్ పడుతూనే ఉన్నది వర్షం. ఈ రోజు కూడా వర్షం పడితే పండ్లు దెబ్బ తింటాయి, చెడిపోతాయని చిన్న చాలా అంటే చాలా టెన్షన్ అన్నీ బాధపడినాయి. ఎందుకంటే పొద్దున్నే ఫస్ట్ ఫస్ట్ మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్. మొదలెట్టిన ఫస్ట్ ఫస్ట్ తెచ్చిన బాక్సే ఫస్ట్ ఫస్ట్ రోజే ఇలా కాయలు పెట్టకుండానే చెడిపోతాయి అని ఒక చిన్న ఆలోచన అయితే మనసులో. అంటే ఒక రోజు అలా అసలు పెట్టనికి కుదరలేదు ఫ్రెండ్స్. రెండో రోజు కూడా మళ్ళీ ఉదయం లేచేసరికి వాన పడుతూనే ఉంది. ఈ రోజు కూడా వర్షం పడిందంటే ఇంకా ఇవి సగం సగం పనులు చెడిపోతాయి అని చిన్న ఆలోచిస్తానే. కానీ ఏమైందో ఏమో కానీ దేవుని దయ మాత్రం 11:30 12 కల్లా అయితే వర్షం అనేది తగ్గిపోయింది ఫ్రెండ్స్. పూర్తి వర్షం అయితే తగ్గిపోయింది. వర్షం తగ్గిపోయేసరికి ఇంక వెనకంపటే అప్పటికప్పుడు సుబ్బు రెడీ అయ్యి, అప్పటికప్పుడు రెడీ కూడా ఏం కాదు ఫ్రెండ్స్. సుబ్బు అయితే అదే నైట్ మీద, మీరు నిన్న వీడియోలో సుబ్బు ఛానల్లో చూసింటే సుబ్బు అదే నైట్ మీదనే ఉంటుంది. సో నైట్ మీద తీసుకెళ్ళి తను అక్కడ కూర్చోబెట్టి జాంపాన్ తన దగ్గర పెట్టి అప్పటికప్పుడే నేను ఏంటంటే ఇంకా సీతాఫలం తోటలోకి వెళ్ళి సీతాఫలం తోటలోకి వెళ్ళి ఆ తోటలోనే మన అన్ని ప్రతిదీ ఫ్రెండ్స్, ఏది కూడా మనం మేరబేరగాల వెళ్ళట్లేదు, డైరెక్ట్ తోట దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే ఒక 50 రూపాయలు తగ్గినా మనకు ఖర్చులకు వస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా పెట్రోల్ ఖర్చుకైనా వస్తుంది కదా. ఇప్పుడు నేను తోట దగ్గరికి వెళ్ళినందుకు ఒక 50 రూపాయలు మిగిలింది అనుకోండి, ఒక 100 మిగిలింది అనుకోండి, ఒక 100లో ఒక 50 రూపాయలు పెట్రోల్ పోయినా కూడా ఇంకొక 50 రూపాయలు మిగిలింది కదా. సో ఆ ఉద్దేశం ఏంటంటే ఏదైనా సరే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కటి కూడా నేను తోట దగ్గరికి వెళ్తున్నాను అనమాట. సో తోటలు ఎక్కడ ఉంటే అక్కడ తోట దగ్గరికి వెళ్ళి మనమే వాళ్ళ తోట వాళ్ళు ఏంటంటే కోసేయాలి, మనమే కోసుకోవాలి ఫ్రెండ్స్. సో అందుకోసం అక్కడికి వెళ్ళి నేనే ప్రతిదీ కూడా మీకు లాస్ట్లో ఆల్రెడీ సుబ్బు ఛానల్లో లాస్ట్ ఒక నిమిషం పెట్టినాడా, మన దాంట్లో మొత్తం పెట్టేస్తాను నేను. అక్కడ ఏంటంటే నేను హనుమంతు ఫ్రెండ్ ముగ్గురం కలిసి కోసామన్నమాట. ఇంకా సుబ్బును అక్కడ 12 అక్కడ కూర్చోబెట్టేసి నేను వెళ్ళి సీతాఫలం అయితే కోసుకుని వచ్చాను. గాడ్ గ్రేస్ ఏంటంటే ఫ్రెండ్స్, నిజంగా 12 అడిగినా మిస్ వానగిన పడడం ఆపకపోయింటే మాత్రం నేనైతే ఇంకా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యింది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరే చెప్పండి, ఫస్ట్ మొదలుపెట్టినదే ఇంకా మనం అసలు పెట్టకుండానే బాక్స్ అసలు అక్కడ కూర్చోకుండానే అప్పటికప్పుడే నష్టం వస్తుందంటే ఎవరైనా బాధే కదా. సో అందుకోసం అనమాట. కానీ దేవుడు మనకు కొంచెం హెల్ప్ చేసినట్టుగా మధ్యాహ్నం నుంచి వర్షం పడలేదు. సో ఆ టైంకి వెళ్ళేసి మనమైతే చేసేసామన్నమాట. దేవుని దయతో ఎన్ని 23 కేలకు గాను 23 కేలకు గాను 8 కేలు మిగిలినాయి ఫ్రెండ్స్ ఇంకా. సో అంతవరకు అయితే అమ్మేసింది. సో చాలే అనుకునే ఫ్రెండ్స్, ఎందుకంటే సీతాఫలం అయితే ఎక్కువ ఏం అమ్ము లేదు, కానీ జాంపండ్లు అయితే బాగానే అమ్ముడు అయినాయి ఫ్రెండ్స్. సీతాఫలం దండిగా ఉన్నాయి. సో అవి రేపు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చులే అని ఇంకా సైలెంట్గా వచ్చేసాను అనమాట.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, డైలీ ఏంటంటే మన దాంట్లో కనీసం ఏదో ఒక వీడియో తీస్తున్నాం. ఈరోజు అది కూడా కుదరలేదు. ఈరోజు సుబ్బు ఛానల్ వీడియో తీసేది ఇంకా సుబ్బుకి అవన్నీ అందించేసరికి నాకు సరిపోయింది. నా ఛానల్ నేను వీడియో దీనికి అయితే కుదరలేదు. సో అందుకోసం ఇప్పుడు నైట్ టైం తీసి పెడుతున్నా. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలను చూసుకోవాలా, తనకు సీతాఫలం తోటకెళ్ళి మళ్ళీ పండ్లు తీసుకొచ్చి ఇచ్చినా వద్దులేండి, చాలా అంటే చాలా కష్టపడేసినాను. పడదాం ఫ్రెండ్స్, ఎంత కష్టం పడదాం, కొంచెం అయినా బాగుంటే చాలు. ఇదో ఈ ఇంటికి పెయింట్లు, సున్నాలు, గేట్లు. నెక్స్ట్ ఫ్రెండ్స్ మనం చిన్న కొంచెం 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 దాచిపెట్టుకుంటే దాచిపెట్టుకుంటే ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ పోవాలా. సో నెక్స్ట్ మనం గేట్కి రెడీ చేద్దాం చిన్నగా. గేట్కు ఏంటంటే ఫ్రెండ్స్, అది గేటు మొత్తం ఇనుము వచ్చేసి 200 కేజీ కావాలంట ఫ్రెండ్స్. ఇనుము ఓన్లీ ఇనుము వచ్చేసి 200 కేజీలు కావాలంట. అది వాళ్ళు చేసి మనం కొని తీసుకొచ్చి ఇచ్చే ఒక రేటు, లేదు వాళ్ళే ఇనుము వాళ్ళే మొత్తం అయితే 120 రూపాయలు తీసుకుంటారంట ఫ్రెండ్స్ ఒకే కేజీకి. లేదు మీరు ఇనుము తీసుకొచ్చి మాకు వచ్చేసి 50 రూపాయలు ఏంటి అంటున్నారు ఫ్రెండ్స్. చేసినందుకు, గేట్ చేసినందుకు మనం కడ్డీలు తీసుకొని ఇచ్చినాక వాళ్ళు చేసిన దానికి 50 రూపీస్ ఇవ్వాలంట ఫ్రెండ్స్. అంటే వాళ్ళు ఇంకా గేట్ చేసుకుని వాళ్ళే బాడీ పెట్టుకుని ఇటు తీసుకొస్తామన్నారు. మనం ఏంటంటే వాళ్ళకి ఇనుము ఇచ్చి ఎక్స్ట్రా కేజీకి 50 రూపాయలు అంట ఫ్రెండ్స్. చాలా ఎక్కువ అవుతుంది కదా. నన్ను వాడు మోసం చేస్తున్నాడు అనుకో, నేను కూడా పక్కన దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాను. సో అలా అలా తిరుగుతూ తిరుగుతూ ఏంటంటే మా కాలేజ్ ఫ్రెండ్ ఒకటి చేస్తున్నాడు ఫ్రెండ్స్. వాడైతే వెళ్ళాను. వాడేం అడగలేదు ఫ్రెండ్స్, జస్ట్ నాకు 4000 కూలీ ఇదా చాలు, కానీ ఓ 2 రోజులు పని ఉంటుంది, ఇద్దరు మనుషులు వచ్చారు, వానికోవే వానికోవే 4 రోజులు ఇచ్చేసేయి, 4000 ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. జస్ట్ మనం కడ్డీలకు సంపాదించుకున్నామంటే చాలు. చేద్దాం చిన్న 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 చిన్నగా. నేను మేబీ వచ్చే మొక్కజొన్నలు ఏమైనా కొంచెం తీసి గేట్ వేసేసినామంటే, ఫస్ట్ గేట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. గేట్ వేసేసినామంటే ఫిక్స్ ఆడికి, ఇంకే బాధ ఉండదు. ఈరోజు అయితే ఫ్రెండ్స్ కొంచెం కూడా అంటే కొంచెం రెస్ట్ లేదు ఫ్రెండ్స్, తిరిగి తిరిగి తిరిగి. సో మళ్ళీ సీతాఫలం తీసుకొచ్చినాక అంటే ఇవి చీని పనులు ఉంటారు ఒకటి, వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళ తోట దగ్గరికి కూడా వెళ్ళాను. సో వాళ్ళు ఏంటంటే కేజీ 30 రూపాయలు లెక్క అన్నారు. నేనైతే 25 రూపాయలు లెక్క ఇచ్చేటట్టు తీయండి లేకపోతే అని చెప్పాను. కుదరలేదు ఫ్రెండ్స్. అక్కడ కుదరకపోతే వేరే సాటికి వెళ్ళాను. ఒక 10 కేజీలు తీసుకొచ్చాను అంతే, సింపుల్గా ఉంది కానీ ఒక 10 కేజీలు తీసుకొచ్చాను. సో రేపైతే మనకు ఉసిరికాయలు దొరుకుతాయి, టెంకాయలు ఒకవేళ ఎండ ఉందంటే టెంకాయలు దొరుకుతాయి. టెంకాయలకైతే పర్లేదు, అన్నీ ఎండ వస్తేనే మనకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి సీతాఫలం వచ్చిన ఇది తోటలో ఉండే వీడియో చేస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.
అన్నమాట. సో ఈరోజు మనం అమ్మనికి సీతాఫలం కోస్తున్నాం అంటే ఇక్కడ చూడండి, చెట్టుకి ఇలా ఇలా చెట్టుకు మాగినట్టే చూడండి, ఇలా చెట్టుకు మాగిన కాయలు అనమాట.
నేను, హనుమంతు, హనుమంతు ఫ్రెండ్ ముగ్గురం కలిసి వస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మనకంటే ముందు చాలామందికి అమ్మినారు. సో అందుకోసమే మనం తోట అంతా తిరిగి తిరిగి బాగా మాగినాటి పాకానికి వచ్చినట్టు తెంపుతున్నాం అనమాట. ఎందుకంటే రేపు మనం ఒక్కరోజే అమ్మలేం కదా ఫ్రెండ్స్ బాక్స్ అల్లా. సో ఒక 2-3 రోజులు పడుతుంది కదా, అందుకోసం అనమాట. కొంచెం పాకానికి వచ్చినట్టు, కొంచెం మాగినేటి, అట్టా ఇట్టా ఉండేటి అన్నీ తీసుకుంటాం అనమాట. మనకంటే దండిగా వాళ్ళే కోసినట్టున్నారా, మనకంటే దండిగా వాళ్ళే కోసినట్టున్నారు, వాళ్ళు చేసి సంచి నిండా కోసినారు. సో ఇక్కడ చూసారే బయట చూడండి, లైవ్లో మీరు చూస్తున్నారు కదా, లైవ్లో పాపం మా బిడ్డ పని చేయలేక అల్లాడిపోతున్నాడు ఫ్రెండ్స్.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారా నేను అనుకుంటున్నా. అయితే ఇప్పటికైతే
ఏ సెల్లు పెట్టి పంపి ఛానల్ పెట్టినకేం రావు, అంత గట్టిగా మాట్లాడుతున్నావు? పెట్టుకోవచ్చు ఇక నీ సెల్లు కాదు, నీ సెల్లులో నువ్వు పెట్టుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్, ఇలా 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 మాగినది అలా చూడండి, అలా ప్రెస్ చేస్తుంటే అలా లోపలికి వెళ్తుంది. సో ఇలాగే జామ తోటలో కూడా మన జామకాయలు కూడా ఇలాగే తోటలోకి వెళ్ళి తెచ్చారు ఫ్రెండ్స్. మనం అయితే మండీల కాడికి కానీ కెమికల్కి పండించిన వాటి కాడికి కానీ వెళ్ళలేదు. ఇట్లా డైరెక్ట్ తోటలోకి వెళ్ళి చెట్టు చెట్టు తిరిగి మనకు కావాల్సిన కాయలు, దూరకాయలు, మాగిన కాయలు మాత్రం, అంటే ఈ పూటకి మాగిన కాయలు అయిపోయేటట్టుగా, రేపటికి దూరకాయలు మాగేటట్టుగా, సో ఇలా అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మినిమం ఒక 5 కేజీలు ఉంటే చెప్పండి. 1 కేజీ కావాలా, అర కేజీ కావాలని మాత్రం చెప్పకండి. ఒక 5 కేజీలు కావాలంటే ఖచ్చితంగా కొరియర్ చేస్తా ఫ్రెండ్స్. పావు కేజీ కావాలా, అర్ధ కేజీ కావాలంటే మాత్రం చేయలేను, ఎందుకంటే నాకు పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. పావు కేజీ అర్ధ కేజీ తిరుగుతుంటే కష్టం కదా. చూడండి ఇలా ఉండాలి ఫ్రెండ్స్ తిన్నీకి కాయ. చెట్టు మీద వాగింది చూడండి, కనిపిస్తుంది. ఇద్దరిని బాగా చూడండి, ఇదో చేయి చూడండి, అది చూడండి, అదిగో అలా అలా కోడిపోతుంది. కానీ ఇలా ఉండాలి కాయ. ఇలా ఉంటే ఇంకా 2 కిలో 3 కిలో కావాలా? సరే పారి చూడండి, కొంచెం దూర దూరంగా ఉండేట్టు కూడా వేసేయండి. పెద్ద తోట ఫ్రెండ్స్, చిన్న తోట కాదు కాదు, పెద్దదే. జాగ్రత్త మొగడా. ఇద్దరు మాగింది, ఇది మాగింది బాగా. ఒరే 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 ఒరే, ఏం రాది, ఒరే నీ అమ్మ.
కాయ కాయ అందకుండా ఉంది నీకు.
కాయ అందుకుంది ఫ్రెండ్స్, బాగా మాగింది. ఇంకా సన్నగా తల్లి ఎత్తాడు ఫ్రెండ్స్ వాడు. ఇంకా కాయ అందలేదని ఇంకా వాడిని నేను ఏదో ఒకటి అనాలా, నువ్వు బొద్ద కాయ అందుకున్నా అని నన్ను ఎత్తాలు ఎత్తాడు. కానీ ఇట్లా పనికి వచ్చిన ఫ్రెండ్స్ ఆనందం అంటే ఆప్యాయతలు అన్నీ దొరికేది. ఇంటికంటే ఏమొస్తుంది, ఏం రాదు. ఈ 20 రోజులు అయితే అల్లాడిన ఫ్రెండ్స్, ఏం పని లేక ఏం చేయాలి తెలియక. ఇంకా ఇప్పుడు వాసిపోతుంది మళ్ళీ పని చేయలేక. అరే అనంతకో పండగ అయిపోయినాక నాకు మొక్కజొన్నలు ఇగ్గి నీకు రారి
అర్థము
రారా,
అర్థంలే, పనులు లేవు స్వామి.
పనులు లేవా? అప్పుడు దండి అయిపోయి మళ్ళీ పలకమేమబ్బా.
పండగ అయిపోయినా ఒక 15 రోజులకి మొత్తం మరొద్దు, ఇన్ని రోజుల నుంచి పని.
పండగ అయిపోయినాక నింబ ఆరింది కొయ్యొచ్చని మన చేను కింద కోసినారంటే అయిపోయి మనం వద్దాం. దానికి పంపేసి 10 మంది కూలీలు కావాలా, మా ఇద్దరం సరిపోమంటారా? సరే పలకడాడు అంతే, గట్టిగా 100 క్వింటాలు అవుతాయి, అంత మించి ఎక్కువ కావు. తిరుగుతూనే ఉన్నాం ఫ్రెండ్స్ ఇద్దరు ఒక కాయని. ఇది వాడు ఏం చూసినంటే నాకు అందరూ సన్న అవుతాడేమో. యాడ ఫ్రెండ్స్ నేను లా ఉండా చెట్టు ఎక్కలేను చెట్టలేను. వానాలు అయితే చెట్టు ఇటు పక్కన కాసుకొని ఓ పక్క కాసుకొని పైనుంచి దాన్ని ఉంచుకొని లిగ్గుతున్నారు. నేను యాడ ఎక్కాలి చెప్పండి. చూడండి ఎలా ఉందో, ఆగిపోయింది, నూకయ్యింది. వాళ్ళు కోయకపోయింటే మనకి ఎక్కువ వెళ్ళుదురా. ఈ పాటి బాక్స్ అయ్యింది.